హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ రోజు అయితే మేము తిండి పోటీ పెడుతున్నాము. ఎప్పటికీ మా ఆయనతోటి అయితే మా ఆయననే గెలిచేది. ఈసారి అయితే మా కొడుకుతోటి తిండి పోటీ పెడుతున్నాము. మా కొడుకు గెలుస్తాడా, నేను గెలుస్తానా, ఎవరు గెలుస్తాడా అనేది చూడాలి. మా ఆయననైతే సాగు చేస్తున్నాడు. ఇద్దరికి సమానంగా చెరొక ప్యాకెట్ అయితే తెచ్చిండు.
ఇక అదేనా, ఎందుకంటే నేను గెలుతానని చెప్పేసి ముందే ప్లాన్ తోటి నన్నైతే పోటీలోకి తీసుకోలేదు.
కాదా మరి, ప్రతిసారి నువ్వే గెలుస్తావు. ఈసారి అయితే నేను గెలుస్తానని అనుకుంటానా.
ఇక పెద్దదాన్ని నువ్వే కాబట్టి నువ్వు గెలవకపోతే ఎవరు గెలుస్తారు? చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళకైతే నేను సర్వీస్ చేసిన. ఎందుకంటే నేను వీళ్ళతోటి పోటీలో పాల్గొంటే నేను ఎలాగో గెలుస్తానని చెప్పి నన్నైతే పక్కకు పెట్టిళ్ళు. ఇక వీళ్ళైతే పోటీలో కూర్చున్నారు. చూద్దాం ఎవరు విన్ అవుతారో. Okay, 1 2 3 start.
Jashu, నువ్వు హాస్టల్లో ఉండంగా ఎట్నే పెట్టేదారా తిండి? మంచిగా ఉండేదా? ఎట్లుండేది? క్వాలిటీ ఉండేదా?
ప్రతి సండే చికెన్ పెట్టేది. వెనస్డే ఇట్లా ఎగ్ ఇట్లా పెట్టేది.
ఆహా.
Egg curry, boiled egg. అప్పుడప్పుడు ఫ్రెషర్స్ పార్టీకి బిర్యానీ ఇట్లా పెట్టేది.
ఇంట్లో తిన్నట్టు అనిపించేదా మరి నీకు? ఈసారి నేనే విన్ అవుతారా చూడు.
అమ్మో, నువ్వు టకటక బుక్కలు పెడతా, నేను నీకన్నా ముందే ఫస్ట్ తింటా.
చూద్దాం ఎవరు ఫస్ట్ తింటారు. ముక్కనైతే పెద్దగానే వచ్చింది, రైస్ కూడా బాగానే వచ్చింది అనుకోవాలి.
ఇంట్లో చేసినట్టున్నదా జశ్వంత్? ఇప్పుడు మనం బయట హోటల్లో చికెన్ బిర్యానీ చేస్తారు కదా, అలా ఉందా? మన అమ్మ ఇంట్లో చేస్తుంది కదా అట్లుందా?
బయట తిన్నట్టు.
బయట చేసినట్టే ఉంది కదా. బయట తెచ్చిన కాబట్టి బయటలానే ఉంటుంది, అమ్మ చేసినట్టే ఎట్లా ఉండదు, ఉండదు కదా.
నేను ఎన్నిసార్లు చేసినా వాడు మంచిగా ఉండదు అని అంటాడు. హోటల్లో తెచ్చింది అయితేనే సూపర్ ఉంటుంది అంటాడు. ఏదైనా
ఇక దేనికి అలవాటు పడితే అదే మంచిగా అనిపిస్తుంది అనుకోరాదు. ఇంట్లో కూడా ఇట్లా చేయడం నేర్చుకోవాలి. ఈ బయట తెస్తే ఎట్లా టేస్ట్ ఉంటుందో ఇంట్లో కూడా చేసుకొని అట్లా టేస్ట్గా చేయాలి.
ఎంత ఎంత చేసినా కానీ వాళ్ళు వేసే మసాలాలు వేరే ఉంటాయి కదా. మనం ఇంత చేసే మసాలాలు వాళ్ళు కాదు కదా, వేరే కొత్త మసాలాలు కాబట్టి మంచి ఘాటుగా ఉంటాయి.
కొత్త మసాలా అంటే ఏముండదు లత, మనకు ఎవరిదైనా గదే మసాలు, వండే విధానం వేరే ఉంటుంది. గదే మసాలా ఏంటిదో తెలుసుకోవాలి, మన దగ్గర పెట్టుకోవాలి, మనం వండుకోవాలి.
ఊరికి ఇంట్లో తింటే బోరు కొడుతుందని వీడు హోటల్కి వెళ్ళి తెమ్మన్నాడు ఇవాళ.
చాలా మంది బయట తిని తిని నాకు ఇబ్బంది అవుతుంది, అమ్మ చేతి వంట తినాలి, బయట తింటే ఫుడ్ కరెక్ట్ ఉండదని చాలామంది అంటారు. వీడు ఏమైనా ఇక్కడ ఫుడ్ వద్దంటాడు, బయట ఫుడ్డే కావాలంటాడు.
బయట ఫుడ్డే బాగుండదు అంటాడు.
ఇక బయటది టేస్ట్ ఉంటుంది కదా.
పీస్ పెద్దగా నచ్చిందా నీకు కూడా?
ఈసారి నేనే విన్ కావాలి ఎట్టి చేసి.
విన్ కావాలంటే తినాలి రాజేష్, టకటక తింటే విన్ అవుతావు.
అందుకే అది మాటలు పెడతాను నేను టకటక తిన్నాక.
మరి అట్నే ఉంటుంది తిండిపోటు అంటేనే మాటల్లో పెట్టు అదో ఇదో ఏది చేసినా కూడా మనం ధ్యాసను మలిపించి తొందరగా తినేదాన్నే తిండిపోటు అంటారు. అందుకనే నువ్వు మాట్లాడాలి, తిండి మీద ధ్యాస పెట్టుకొని తినాలి. లత స్పైసీగా ఉందా? ఘాటు బాగుందా?
ఘాటు మంచిగా ఉన్నది, మంచిగా మూతి కూడా మంచిగా మండుతాంది.
మండుతుంది అట్లా నువ్వు వండు రేపటి నుండి.
ఘాటుగా ఉన్నది మంచిగా.
జస్ట్ ఎట్లుందారా ఫుడ్ బాగుందా?
స్పైసీగా ఉంది.
జస్ట్ తినరా, అమ్మ దొరుకుతుంది, టకటక తిను.
అయిపోయింది ఇక, నాకు కొంచెం అయితే అయిపోతుంది ఇక.
ఎట్లాగో నేను లేను, నా వంతుకు నువ్వన్నా గెలువురా.
నేనే విన్నాను.
టోటల్గా ఏముండద్దు, ఉల్లిగడ్డ ఉండద్దు, పీస్ ఉండద్దు, ఒక బొక్కలు మాత్రమే ఉండాలి.
ఏం లేదు ప్లీజ్ ఇలా.
తిండిపోటు అంటే ఏం మిగలద్దు, నోట్లది కూడా మిగలద్దు.
అయ్యో
మరి పోటీ అంటే అటుగానే అనుకుంటారా? అంతా కంచం ఉంచుకొని నేనే విన్నర్ అంటే అయిపోద్దా? ఒక్క పీసు లేకుండా.
నేనే ఫస్ట్.
జశ్వంత్ విన్నర్ అయిండు.
అబ్బా అయిపోయింది, నాది కూడా కొంచెమే ఉన్నది,
అదే దాన్నే అంటారు, తప్పు చేసి తప్పించుకుంటే గిదే. నువ్వు గెలవకున్నా కూడా నాదే ఉన్నది, కొంచెం ఉన్నది అనబడుతుంది.
అయిపోయింది.
సరే తొందరపడకు, నెక్స్ట్ మనం త్వరలోనే పోటీ పెట్టుకోబోతున్నాం. మనము పండ్ల పోటీ కావచ్చు, టిఫిన్ పోటీ కావచ్చు, వెరైటీగానైతే నెక్స్ట్ స్వీట్ పోటీ కావచ్చు, మంచి మంచి పోటీలతో అయితే ముందుకొద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, వీళ్ళైతే ఇలా తిండి పోటీని అయితే కంప్లీట్ చేసిళ్ళు.
నేను విన్నర్ అవుతాను అనుకుంటా, నా కొడుకు విన్నర్ అయిండు. ఇటు కొంచెం కూతగానం అన్నట్టు వీడున్నదే గింత కానీ మంచిగా గెలిచిండు.
చూసారుగా ఫ్రెండ్స్, పిట్ట కొంత కూతగనం అన్నట్టుగా చిన్న పిల్లగాడైనా కూడా తిండి పోటీలు అయితే విజేతగా గెలిచిండు. అదేవిధంగా పిల్లలతోటి ఎక్కువగా ఫుడ్ని అయితే తినిపించకండి, ఎందుకంటే సరదాగా మేము తిన్నాం, మేము ఎక్కువ తినం, ఏదో సరదాగా తిండి పోటీలాగా వాళ్ళు చేసిళ్ళు. కాకపోతే మీరు ఎక్కువ ఫుడ్ అయితే తినకండి, లైట్గా తీసుకోండి, లైట్ ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
ఎక్కువ తీసుకొని అయితే ఇబ్బంది పడకండి.
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మరి మరో తిండి పోటీతో అయితే మీ ముందుకు వస్తున్నాము. SRINU FOODS అయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికైతే షేర్ చేయండి.
సరే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
Okay friends, bye.
ఆగండి ఆగండి ఫ్రెండ్స్, నీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. మిస్టర్ నల్ల శ్రీనివాస్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా మాదే ఫ్రెండ్స్. అందులో comedy songs, comedy short films, మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. అందులో అప్పటిగిల్లు అనుమానించిల్లు షార్ట్ ఫిల్మ్ అయితే చాలా బాగుంది. అలాగే రైతన్న షార్ట్ ఫిల్మ్ కూడా బాగుంది ఫ్రెండ్స్. మీరైతే ఆ ఛానల్ కూడా చూడండి. మీకు అందులో వీడియోలు నచ్చినట్టు అయితే ఉంటే ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అది కూడా మాదే ఫ్రెండ్స్. మరి మీరు ఆ ఛానల్ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ నేను మీ నల్ల శ్రీనివాస్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.